హాయ్ అండి, నమస్తే. ఇదిగోండి, ఈ గేట్ ఏంటో అనుకుంటున్నారా? చూడండి, ఇలా కూరాకుల పెరటికి మొత్తం క్లోజ్ చేసేస్తారండి. కంచె అనేది వేసుకుంటారు. ఒక్క దగ్గర మాత్రమే గేట్ తీసి ఉంచుతారనమాట, చిన్నది. అది కూడా కొంచెం ఒక మనిషి లేదా చిన్నది ఏదైనా వెళ్ళి అంతదో గేటు మాత్రం ఉంచుతారు. తక్కిన ప్లేస్ అంతా కంచి పెట్టేస్తారండి. చాలా చైనా గోడలు చాలా గట్టిగా దీన్ని బంధించేసి ఉంచుతారనమాట. అయితే ఇప్పుడు నేను మీకు చూపించేది చిక్కుడుకాయల పంట అండి. చిక్కుడు, పొడుగు చిక్కుడుకాయలు చూస్తారా అండి? వీటిని ఇట్లా పెద్ద పెద్ద ఎదురు కర్రలతో వీటిని పెట్టి తీగలతో చుట్టి వీటికి మొక్కగా ఉండేటప్పుడే రెడీ చేసేస్తారు. వాటిని ఇలా పండించేటప్పుడు ఉపయోగిస్తారనమాట. అవి గ్రోత్ పెరుగుదల వచ్చేటప్పుడు నేలకి అంటికి పోకుండా చక్కగా ఇలా పాదులు అనేవి అవి పంటని బాగా మనకి ఇస్తాయి. చూడండి, వీటి మధ్యలో క్యాబేజీ వేసుకున్నారండి వీళ్ళు. దీనికి ఈ పంటకి ఈ పంటకి అసలు ఏమీ డిస్టర్బెన్స్ కాకుండా అనమాట. ఈ క్యాబేజీ అనేది కింద ఉంటుంది, ఈ చిక్కుడు పంట అనేది పైన ఉంటుంది అనమాట. సో ఇట్లా వీళ్ళు ప్లానెడ్గా అన్నీని రెడీ చేసుకుంటారు. ఈ అంచుల్లో ఇలా మంచిగా పువ్వులను కూడా పెంచుతుంటారు అనమాట. అమ్మ వీడియో తీయడానికి మామూలుగా వీడియోకి వచ్చాను. అలా సౌండ్ కొంచెం తగ్గిస్తే బాగున్ను, అంటే అవి కాపీ రైటింగ్లో పడిపోతాయి అందుకోసమే. అలాగే ఈ చిక్కుడుకాయల మధ్యలోనే, ఈ చిక్కుడు పంట మధ్యలోనే చూడండి బెండ మొక్కలు వేస్తున్నారండి. బెండకాయలు పంట, బెండకాయలు అనేవి ఇవి ఆల్రెడీ పంట అయిపోయింది, అందుకే ఎంత డల్గా కనిపిస్తున్నాయి. లేదంటే వీటి మధ్యలోకి మనం అసలు వెళ్ళలేము. వెళ్ళామంటే మట్టుగాన శుభ్రంగా దురదలతో రావాల్సిందే, అంత ఇచ్చింగ్ వచ్చేస్తాయండి ఈ బెండ మొక్కలు. సరేనా? ఇంకా ఏముంది చూపించడానికి ప్రస్తుతానికి అయితే ఇదే ట్రెండ్. ట్రెండ్ అంటే సీజన్. వీరఘట్టంలో స్పెషాలిటీ ఏంటంటే ఏదైనా సీజన్ బట్టి ఎక్కడ చూసినా సరే, ఏ కూరాకుల పొలంలో చూసినా సరే అదే పంట కనిపిస్తూ ఉంటుంది అనమాట. అది ఓకేనా? చూడండి, ముందు చూపించాను కదా, అదే విధంగా ఇలా ఒక 10 అయినా ఆల్టర్నేట్గా ఒక చిక్కుడు పాదులుంటే ఇంకోటి క్యాబేజీ ఉంటుంది. నెక్స్ట్ ఇటువైపు కూడా ఇలా చిక్కుడు ఉంటే ఇటువైపు బెండ మొక్కలన్నీ ఉంటాయి. ఇలా ఆల్టర్నేట్గా దానికంటూ ప్లేసు ఫిక్స్ చేసుకుంటూ వీళ్ళు పంటని ప్లానెడ్గా చేస్తుంటారంటే ఎంత ముచ్చటగా అనిపిస్తుంటుంది. వీటి నీరుని ఎలా కట్టుకోవాలి ఇవన్నీ ప్లాన్ వేసుకుని ముందుగానే చాలా జాగ్రత్తగా చేస్తుంటారండి. ఇంటి దగ్గర ఉండేది తక్కువ అండి, పొలంలోనే ఉంటారు.
ఈ భూదేవిని ఎంత చూడముచ్చటగా తయారు చేస్తుంటారో, వీళ్ళకి ఎంతగానో భూదేవిని ఎంత ముచ్చటగా రెడీ చేసినందుకు వీళ్ళకి ఎంతగానో thanks చెప్పాలి. మనకి చూపించేటప్పుడు, మనం వచ్చేటప్పుడు కూడా మనసుకి చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంటుంది కదా. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇవి చూసాక అవి మర్చిపోయి అబ్బా అనిపించి అంతగా పండించి మనకి ఆరోగ్యవంతమైన ఆహారాన్ని ఇస్తుంటారు. అక్కడ ఎండిపోయిన తీగలు కనిపిస్తున్నాయి చూసారా, అవి దొండపాదులండి. దొండపాదులు అవి టైం అయిపోయి ముసిలి అయిపోయాయి అనమాట. అంటే వాటి ఎక్స్పైరీ అయిపోయింది, అందుకోసమనే అవి ఎండిపోయాయి. అవికి వాటి మొదుల్ని చూసి మొదులు లాగేస్తారు. మొదులు లాగేసేటప్పుడు అవి ఇలా ఎండిపోయి ఆ తీగలకి ఉంటాయి అన్నమాట. అప్పుడు తీసి వాటిని కాల్చేస్తారు. ఓకే, ఇంకేదైనా మనకి కనిపిస్తే చూపించడానికి రెడీగా ఉన్నాను. ఓకే ఓకే, ఆ ముందు ఏదో కనిపిస్తుంది చూద్దాం. అమ్మో బురద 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 వచ్చేస్తుంది కాళ్ళకి. ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదండి, ఇది క్యాబేజీ నారు అనుకుంటా. అంటే క్యాబేజీ ఏంటది ఆకుకూరలు ఉంటాయి కదా, అవి అట్లా ఏదైనా నారు పోసుకునేటప్పుడు మాత్రం ఏ పొలంలోనైనా సరే ఈ ప్లేస్ అనేది ఉంటుంది అనమాట. ఇది ఫిక్స్డ్ ప్లేస్, దీన్ని విత్తనాలు పోసే ప్లేస్ అంటారనమాట. విత్తనాల్ని ఎదజల్లే చోటు. ఈ విత్తనాలు మాత్రమే ఇక్కడ వేస్తుంటారు. ఈ ప్లేస్ని ఇంకా మామూలుగా పండిస్తే దీనికి ఉన్న సారవంతం అనేది పోతుంది. సో ఈ ప్లేస్ అనేది విత్తనాలు ఉంచడానికి, విత్తనాలు వేసి నారు పోయడానికి మాత్రమే ఈ ప్లేస్ని ఉపయోగిస్తారు. ఈ పొలంలో ఈ ప్లేస్ని ఇక్కడ కేటాయించారు దీనికి. చూడండి, ఆ ఫస్ట్ తారులో ఏముంది, క్యాబేజీ నారు పోసారు అనుకుంటా. అది విత్తనాలు, ఆ విత్తనాల్ని నారు వేసి పోస్తున్నారు. ఇది చాలా చిన్నగా ఉందండి, ఆయన కూడా నాకు తెలుసు కనుక మీకు చెప్తున్నాను. ఇది చూసారా, మనం మొలకలు వేస్తే చూడండి ఎలా వస్తాయి, అలా వచ్చినాయి. ఇవి మొలకలేం కాదండి, టమాటా నారు, టమోటా నారు పోస్తున్నారు. చూసారు కదా, ఇట్లా చిన్న చిన్న మొక్కలు వచ్చి చక్కగా పెద్దవయ్యి మనకి ఆహారంగా తయారవుతాయి. ఇక్కడ షెడ్ చూసారు కదా, షెడ్. ఆ షెడ్ దగ్గర వాటర్ అన్ని ఫెసిలిటీస్ పెట్టుకుంటారు, బోర్ అన్ని పెట్టుకుంటారు చక్కగాన. బోర్ పెట్టుకొని అందులో కొన్ని దాచుకుంటారనమాట. అది. అలా చూస్తే జొన్నలు. మొక్కజొన్న పొట్లండి నాటువి. అక్కడికి వెళ్దాం. అలా వెళ్దాం. కొంచెం నడుద్దాం. నడిసి నేను మీకు అవి కూడా చూపిస్తాను. అవి ఆల్రెడీ పంటకు వచ్చేసి ఉన్నాయి కాబట్టి, పొట్టేసి ఉన్నాయి కాబట్టి వాటికి దగ్గర నుంచి వెళ్ళి చూపించినా కూడా ఇంతే. ఇంకా మరి ఇంకేం ఉండదు చూపించడానికి. అదిగోండి అట్లా అన్ని ప్లేసులు వాటికి వాటికి కేటాయించి చేసుకుంటుంటారు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అన్నింటికంటే ముందుగా మీరు ఇది నేను వీడియో పంపించింది కేవలం సిటీస్‌లో సెటిల్ అయిపోయి అట్‌లీస్ట్ మనం పచ్చదనాన్ని కూడా చూసుకోవడానికి నోచుకోలేకపోతుంటామండి. చాలా వరకు మనకి సిస్టమ్ వర్క్స్ ఉంటాయి. సో, అలాంటప్పుడు రిలీఫ్‌గా ఉండాలంటే ఇలాంటి వీడియోస్ చూడాల్సిందే అని మా ఫ్రెండ్స్ అయితే చాలామంది నాకు చెప్పారు. మీది విలేజ్ కదా! మీరు వెళ్ళేటప్పుడు కొంచెం ఇలా వీడియోస్ మాకు పంపించండి, చూపించండి అని రిక్వెస్ట్ చేశారు. అలాంటప్పుడు నాకు ఈ ఆలోచన అనేది వచ్చింది. సరేలే నాకు ఖాళీగా వీలైనప్పుడు చూసి ఈ వీడియోస్‌ని షేర్ చేద్దాం. ఇంకా ఒక ఛానల్ అయితే పెట్టుంటే చాలామంది ఇలా చూసి సంతోషపడతారు కదా అని పెట్టాను. Thank you అండి. Thank you so much. ఇది వీరఘట్టంపాలెం.